హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే 45 నుంచి 60 లోపు మహిళలకు మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏమిటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్. ఇక ఏపీ ప్రజలకు శుభవార్త. అకౌంట్లోకి చేయూత స్కీము నగదు బదిలీ అవుతుంది. ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఖాతాలకు నిధుల చెల్లింపు ప్రక్రియ కూడా కొనసాగుతుంది. ఇక చేయూత మినహా అన్ని డీపీటీ స్కీముల లబ్ధిదారుల ఖాతాలకు చెల్లింపులు పూర్తయ్యాయని అధికారులు చెబుతున్నారు. ఇక చేయూత పథకం కింద ఇంకా 3,512 కోట్ల మేర పెండింగ్ ఉన్నాయి. అయితే డీపీటీల నిమిత్తం ఈ నెల 14వ తేదీ నుంచి ఇప్పటి వరకు 5,868.26 కోట్ల మేర చెల్లింపులు జరిగాయని అధికారులు చెబుతున్నారు. ఇక డీపీటీలు సహా వివిధ ఖాతాలకు ఈ నెల 14వ తేదీ నుంచి ఇప్పటి వరకు 7,546.34 కోట్ల మేర చెల్లింపులు జరిగాయని అధికారులు చెబుతున్నారు. ఇక చేయూత పథకం కింద ఇంకా 3,512 కోట్ల మేర పెండింగులో ఉన్న నిధులు కూడా ఇవాళ నుంచి లేదా రేపటి నుంచి విడుదల కానున్నాయని సమాచారం. చూశారు కంటే మొత్తం మీదుగా ఏపీలో 45 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలందరికీ కూడా ఏదైతే వైఎస్ఆర్ చేయూత పథకం కింద 18,750 రూపాయలు అయితే అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇంకా ఎవరికైతే అమౌంట్ పడలేదో వారికి అందరికి కూడా ఈరోజు రేపైతే పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ చేయూత నిధులైతే అకౌంట్లో డబ్బులు జమ అవుతాయని అధికారులు స్పష్టంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.